Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అందుకే ఇప్పుడు చెప్తున్నాను, వినండి. నాన్న, నాకు తల్లి ప్రేమ కావాలి, అలానే తండ్రి ఇచ్చే అనురాగం కావాలి. ఆ అనురాగాన్ని నేను నా తల్లి దగ్గరే వెతుక్కుంటాను. ఇంకా నా జీవితం పూలబాట చేస్తాను అన్నారు కదా, మీరు ప్రత్యేకంగా నా జీవితాన్ని పూలబాట చేయవలసిన అవసరం లేదు. నా తల్లి మాటలు విని నేను చేసిన ఎన్నో మంచి పనులకి బయట ఎంతోమంది జనం రుద్రనేత్రుడు అంటే ఒక దేవుడిలా కొలుస్తున్నారు. నాకు పూలమాలను ధరించాలి అన్న ఆశ ఎప్పటికీ లేదు. కానీ మీతో ఉంటే అదే జనం చెప్పుల దండలు వేస్తారు. నాకు చెప్పుల దండలు మెడలో వేసుకుని తిరగాలి అని అయితే కోరిక లేనే లేదు. ఇప్పటి వరకు మీరు చేసిన పాప పనిలో నాకు కూడా ఎంతో కొంత వాటా ఉంది. ఎందుకంటే మీతోనే తిరుగుతూ మీకు రాజకీయాల్లో ఎంతో హెల్ప్ చేస్తూ వచ్చాను. కానీ ఆ రాజకీయాల వెనక ఉన్న ఈ కుట్రలు, మైండ్ సెట్ నాకు అంతగా ఎక్కలేదు అని మీ గురించి నిజం తెలిసిన మరుక్షణమే నాకు క్లియర్గా అర్థమయ్యింది. రాజకీయం అంటే ఎలా ఉంటుందో కూడా మిమ్మల్ని చూస్తేనే నాకు అర్థమయ్యింది. పైకి అందంగా కనిపించే షోకేస్లో బొమ్మ ఉన్నట్లుగా మీరు అందరికీ చాలా అందంగా, అట్రాక్టివ్గా, మంచి పూత పూసుకున్న బంగారు వర్ణంలాగా కనిపించారు. కానీ ఆ బంగారు వర్ణం వెనక ఉన్న మట్టిని ఎవ్వరూ కనుక్కోలేకపోతున్నారు. పైన కనిపించే ఆ బంగారు వర్ణం మాత్రమే అందరికీ తెలుస్తుంది, కనిపిస్తుంది. మీ గురించి నిజం తెలుసుకున్న ఎవరూ కూడా బ్రతికలేరు అని నాకు మీ గురించి నిజం తెలిసిన తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే నాకు అర్థమయ్యింది. అలా సుమారు నీ చుట్టూ ఉన్న వాళ్ళని 20 మంది వరకు కేవలం నీ గురించి నిజం తెలిసింది అని మాత్రమే వాళ్ళని చంపేశారు. ఆ మాట విన్న దాక్షాయిని ఉలిక్కిపడింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆమెకు ఈ విషయం తెలియదు. అందుకే అంత ఆశ్చర్యపోయింది.
ఎవరికీ తెలియని విషయాలు ఈ రుద్రకి ఎలా తెలిసాయి? నా కొడుకుగా నా పక్కనే ఉండి అన్నీ తెలుసుకున్నాడా? కానీ నేను ఎవరికీ తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాను కదా, అలా ఎలా తెలుసుకున్నాడు ఈ రుద్ర అని ఒక్క క్షణం షాక్ అయినా ఆ మరుక్షణమే ఎంతైనా నా కొడుకు కదా, నా తెలివే వీడికి వచ్చింది, అందుకే నేను ఏ విధంగా అయితే జీవిస్తానో వీడు కూడా నా ముందు చెడుని ప్రోత్సహిస్తున్నట్లుగా ఉంటూ నటిస్తూనే మంచితో బ్రతికాడు అని అనుకున్నాడు రాజేంద్ర మనసులో. కొన్ని నిమిషాల పాటు అక్కడ అంతా నిశ్శబ్దం. ఇప్పుడు చెప్పండి, నేను మీతో చేతులు కలుపుతాను అని మీకు అనిపిస్తుందా అని చాలా సీరియస్గా అడిగాడు రుద్ర.
రాజేంద్ర కాదు అన్నట్లుగానే తన ప్రమేయం లేకుండానే తల అడ్డంగా ఊపాడు. ఇక మీరు సిద్ధంగా ఉండండి, మీ జీవితానికి ఎండు కార్డు పడుతుంది. అది ఎలా అనేది మీరు ఊహించను కూడా ఊహించరు అని కఠినంగా బగబగా మండే సూర్యుడే అతని కళ్ళల్లో ఉండి నిప్పులు కురిపిస్తున్నాడా అన్నట్లుగా రాజేంద్ర వైపు సీరియస్గా చూస్తూ చెప్పాడు రుద్ర. రుద్ర కళ్ళు చూసిన రాజేంద్రకి ఒక్క క్షణం భయం వేసింది. ఆ భయంతోనే గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఇప్పటి వరకు రాజేంద్ర ఎవరిని చూసి అలా భయపడలేదేమో, ఫస్ట్ టైం కన్న కొడుకునే చూసి భయపడుతున్నాడు. ఏంటంకుల్, రుద్ర మాటలు వింటుంటే ఇప్పుడు మీకు భయం వేస్తుందా? నేను రుద్రనేత్రుడు అవనో కాదో అని టెస్టింగ్ చేయటానికి నా మీదకు రౌడీలను పంపించారు. కానీ మీ గురించి నిజం తెలిసిన మేము మా జాగ్రత్తలో లేకుండా ఎందుకు ఉంటాం? మా సేఫ్టీ మేం చూసుకుంటాం కదా. నీకు చిన్న అనుమానం వస్తేనే మా ప్రాణాలు తీయాలి అనుకున్నారు. మరి మీరు ఇప్పటి వరకు ఎంతోమంది ప్రాణాలను తీశారు. మీకు అంత ఈజీగా చావొస్తే నాకు నచ్చదు. రుద్ర ఖచ్చితంగా దానికి ఏదో ఒక ప్లాన్ చేసే ఉంటాడు. దానికి నేను సపోర్ట్ చేస్తాను. ఒకప్పుడు రుద్ర బిహేవియర్ నాకు నచ్చేది కాదు. కానీ వాడు అలా మారటానికి సగం కారణం మాత్రం మీరే. వాడి బిహేవియర్ నాకు నచ్చకపోయినా వాడు నా ఫ్రెండ్. కానీ మీరు ఆ ఫ్రెండ్షిప్ కూడా వాల్యూ ఇవ్వకుండా ఫ్రెండ్ కొడుకు మీద చిన్న అనుమానం వచ్చింది అని అది నిజమో అబద్ధమో అని తెలుసుకోకుండానే నన్ను చంపాలి అని ఫిక్స్ అయిపోయారు అని ఒక రకమైన జీరపోయిన గొంతుతో బాధ కోపం కలగలిసి అన్నాడు నేత్ర. ఆ మాటలు ఏమాత్రం కూడా రాజేంద్రను కదిలించలేదు. రుద్ర చెప్పిన మాటలై మాత్రమే తన మైండ్లో తిరుగుతూనే ఉన్నాయి. నువ్వు ఎంత మాట్లాడినా కూడా మీ అంకుల్ మైండ్ మనసు మారదు నేత్ర. ఆయనకు పదవి పిచ్చి ఎలా పట్టుకుంది అంటే ఆ పదవి నర నరాల్లో జీర్ణించుకుపోయింది. ఆ హోదా పదవి అనేది ఇక మనం ఎన్ని మాటలు చెప్పినా ఆయన మారరు. కాసేపు రెస్ట్ తీసుకోండి, ఇప్పటి వరకు బాగా అలసిపోయారు కదా అని అన్నది దాక్షాయిని. నాకు హార్ట్అటాక్ రావటానికి ఏం చేశావు రుద్ర అని భయంగా అడిగాడు రాజేంద్ర. దాక్షాయిని మాటలను విని అందరూ రిలాక్స్ అవుతున్న వాళ్ళు రాజేంద్ర మాటకి రుద్ర వైపు తిరిగారు, ఏం చెప్తాడా అని. రుద్ర నవ్వుతూ, మీరు ఈరోజు మార్నింగ్ టిఫిన్ తింటుంటే పొలమారింది గుర్తుందా? అప్పుడే నేనే నా చేతులతో స్వయంగా మీకు వాటర్ తీసుకుని వచ్చి ఇచ్చాను గుర్తుందా అని అడిగాడు. అంటే అంటే ఆ వాటర్లో నువ్వు అని అంటూ ఇక మాట్లాడలేకపోయాడు రాజేంద్ర.
ఎస్, మీరు అనుకున్నదే. ఆ వాటర్లో నేను డ్రగ్స్ కలిపాను. కొన్ని గంటల తర్వాత ఆ డ్రగ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. దాని ఫలితంగా హార్ట్ అటాక్ వస్తుంది అని తెలుసు. అందుకే అలా ప్లాన్ చేసుకున్నాను. ఇదే కాదు, ఇంకా ముందు ముందు మీకు చాలా ట్విస్టులు ఉన్నాయి. అది చెప్తే మీరు ఇప్పుడు తట్టుకోలేరు, అనుభవిస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎంతోమందికి మీరు ఇటువంటి అనుభవాన్ని ఇచ్చారు కదా, అదే మీకు ఎదురు కాబోతుంది. కాబట్టి వెయిట్ చేస్తూ ఉండండి అని చెప్పి రుద్ర అక్కడ సెకను కూడా ఉండకుండా బయటకు వెళ్ళిపోయాడు. ఏం చెయ్యాలనుకుంటున్నావు రుద్ర అని గట్టిగా అడిగాడు రాజేంద్ర. కానీ అప్పటికే ఈ రుద్ర రాజేంద్రను చూడటం ఇష్టం లేనట్లుగా బయటకు వెళ్ళిపోయాడు. రాజేంద్ర మాటలు విన్న ఎవరూ కూడా పట్టించుకోలేదు రాజేంద్రను. సైలెంట్గా పక్కన ఉన్న చైర్స్లో రిలాక్స్ అయ్యారు. అమ్మా, నేను సాత్విక దగ్గరకు వెళ్తాను. తను చాలా డల్లుగా కనిపిస్తుంది. నేను పక్కన లేకపోతే ఎలా ఉంటుందో ఏంటో, వెళ్తున్నాను అని దాక్షాయినికి చెప్పి వెళ్ళిపోయాడు నేత్ర. సీఎం గారు, ఇప్పుడు మిమ్మల్ని ఇలా ఇటువంటి పరిస్థితుల్లో చూస్తుంటే నాకు చాలా అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. నిజంగా ఎన్నో సంవత్సరాలు మీ గురించి నిజం తెలియనివ్వకుండా బాగానే జాగ్రత్త పడ్డారు. కానీ మీ కొడుకుకే నిజం తెలిసి మీ కొడుకే మీ పతనానికి దారి తీస్తుంటే చూడటానికి మాకు రెండు కళ్ళు సరిపోవేమో అని అనిపిస్తుంది. పక్కన ఉండి నేను ఈ మహాయజ్ఞంలో చేతులు కలపటం ఆనందంగానే ఉంది. ఇప్పటికే రుద్ర నుంచి చాలా నిజాలు తెలుసుకున్నట్లున్నారు కదా, ఇక రెస్ట్ తీసుకోండి సీఎం గారు. మరొకసారి హార్ట్ అటాక్ వచ్చేటప్పటికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా అని చెప్పి అక్కడ ఉండి రాజేంద్ర ఫేస్ చూడటం కూడా ఇష్టం లేనట్లుగా కార్తిక్ బయటకు వెళ్ళిపోయాడు. పక్కనే నిలబడి ఉన్న సురేష్, మేడం మీరు ఇంటికి వెళ్తారా లేదంటే ఇక్కడే సీఎం దగ్గరే ఉంటారా అని దాక్షాయినిని అడిగాడు. ఇక్కడే ఉంటానులే సురేష్, ఎంతైనా ఈయన సీఎం అయినా ఈ సీఎంకి నేను భార్యను కదా, ఇంటికి వెళ్ళిపోతే బాగోదు అని చెప్పి అక్కడే ఉన్న బెడ్ మీద పడుకోవటానికి సిద్ధమవుతూ చెప్పింది దాక్షాయిని. సరే మేడం, మీరు ఇక్కడే ఉంటాను అంటున్నారు కదా, నేను బయట ఉంటాను, ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి అని చెప్పి సురేష్ రాజేంద్రను పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోయాడు. దాక్షాయిని పడుకుంటూ రాజేంద్ర వైపు విరక్తిగా ఒక చూపు చూసి పదవి పదవి అంటూ ఆ పదవి కోసం అందరినీ వదులుకొని చివరికి నువ్వేం సాధించావు అన్నట్లుగా అతడి వైపు చూసి చివరికి కళ్ళు మూసుకొని పడుకుంది. కనీసం అతడిని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఆమె చూపులో ఉన్న అర్థాన్ని గమనించిన రాజేంద్ర ఆ ప్రశ్నకు సమాధానం ఏమీ చెప్పలేను అన్నట్లుగానే కళ్ళు మూసుకున్నాడు.
నేత్ర రాహుల్ ఉన్న రూమ్ లోపలికి వెళ్ళి చూశాడు. అక్కడ రాహుల్ కళ్ళు మూసుకొని నిద్రపోతూ కనిపించటంతో పక్కనే బాధపడుతూ ఉన్న రమ్య దగ్గరకు వచ్చి, అత్తయ్య, మామయ్యని చూస్తూ మీరు ఎంతసేపని ఇక్కడ ఇలా బాధపడుతూ ఉంటారు? పదండి మనం ఇంటికి వెళ్దాం. మామయ్యని చూసుకోవటానికి ఇక్కడ ఆల్రెడీ నేను నర్సు వాళ్ళతో మాట్లాడాను. మీరు ఇక్కడే ఉండి హెల్త్ ఎందుకు పాడు చేసుకుంటారు అని అన్నాడు నేత్ర. అది కాదురా అని రమ్య అంటుంటే, అత్తయ్య ప్లీజ్ అర్థం చేసుకోండి, మీరు ఇలా హాస్పిటల్లో ఉంటే మీ హెల్త్ ఏమవుతుంది? మామయ్యని చూసుకోవటానికి మీ హెల్త్ బాగుండాలి కదా. ఒకవేళ ఇక్కడ మామయ్యకు ఏదైనా ప్రాబ్లం అయితే ఫోన్ చేయటానికి కార్తీక్, సురేష్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. పదండి మనం ఇంటికి వెళ్దాం అంటూ రమ్య రాను అంటున్న బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు నేత్ర. రాహుల్కి ఇలా జరిగింది అని తెలిసేసరికి రమ్య పచ్చి గంగ కూడా ముట్టుకోలేదు. తనకి తినాలి అని కూడా అనిపించలేదు. తన బాధ అంతా తన భర్త మీదే ఉంది. అలా వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చిన మరుక్షణమే సాత్విక అని నేత్ర పిలిచాడు. తన రూమ్లో డల్గా కూర్చుని ఉన్న సాత్విక నేత్ర పిలుపుతో రూమ్ నుండి బయటకు వచ్చి, ఏంటి బావా అని అన్నది. రూమ్లో ఏం చేస్తున్నావు? రా కిందకి, ఒక్కదానివి ఎంతసేపని అలా రూమ్లోనే ఉంటావు అని ఆమెను కిందకు పిలిచాడు. అప్పటికే ఫోన్ చేసి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఉండమని ఇంట్లో ఉన్న పని మనిషి వనజకు చెప్పటంతో ఆమె ఆల్రెడీ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. మహేంద్ర రూమ్లో ఉన్నాడు అని గమనించి నేత్రానే వెళ్ళి మహేంద్రను తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టాడు. రాజేంద్ర, రాహుల్ ఇద్దరికీ అలా జరగటంతో మహేంద్ర కూడా చాలా బాధపడుతూ ఉన్నాడు, వాళ్ళ గురించి నిజాన్ని తెలియకపోవటంతో. మహేంద్ర, రమ్య, సాత్విక ముగ్గురు కూడా వద్దు, మాకు తినే ఇంట్రెస్ట్ లేదు అని చెబుతున్నా కూడా పట్టించుకోకుండా బలవంతంగా ముగ్గురికి కూడా భోజనం తినిపించాడు నేత్ర. రమ్య ఒక్క ముద్ద తినడానికి కూడా చాలా కష్టపడుతూ ఉండటంతో నిజం చెప్పేద్దామా అని అనుకొని నోటి వరకు వచ్చిన నిజం కూడా వద్దులే అని ఆపుకొని, నిజం తెలిసిన సాత్వికనే ఇలా ఉంది, ఇక అత్తయ్యకు నిజం తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అని అనుకొని బ్రతిమిలాడి మహేంద్ర, రమ్య ఇద్దరికి కాస్త తినిపించి ఆ తర్వాత వాళ్ళు ఇద్దరు వాళ్ళ రూమ్లోనికి వెళ్ళిపోయిన తర్వాత సాత్విక వైపు తిరిగి ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని, ఏంటే ఇలా డల్గా ఉన్నావు అని అడిగింది.
తెలియదు బావా, నాకు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు. అన్ని నిజాలు తెలిసిన ఆయన అలా బెడ్ మీద ఉంటే నా తండ్రి అని ఒక్క క్షణం మనసులో బాధగా అనిపించినా అసలు ఎందుకు బ్రతికాడా చనిపోకుండా అని మరుక్షణం నా మనసు నాకు చెప్తుంది. ఆయన కూతురు కోసం ఎన్నో చేశాను అని ఆయన అంతగా ఫీల్ అవుతున్నాడే, మరి అలాంటి ఎంతోమంది కూతుర్లుగా ఉన్న వాళ్ళకి కనీసం జీవితమే లేకుండా చేస్తున్నాడు. అలా అందరి జీవితాలు నాశనం చేస్తూ నాకు జీవితం ఇవ్వాలి అనుకుంటున్నాడు. అలాంటి జీవితం మీద నాకెందుకో నా మీద నాకే విరక్తి కలుగుతుంది బావా, అసహ్యం వేస్తుంది. అది ఆయనకు కూతురుగా పుట్టినందుక, లేకపోతే తండ్రి అంత పెద్ద తప్పు చేస్తున్నా కూడా తప్పు అంటూ తండ్రి ముందు నిలబడి చెప్పలేకపోతున్నందుక ఏంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు బావా అంటూ నేత్ర భుజం మీద వాలిపోయింది సాత్విక. ఆమె మనసులో ఉన్న బాధని అర్థం చేసుకున్న నేత్ర ఆమె భుజం చుట్టూ చేతులు వేసి, నువ్వెందుకురా ఇలా బాధపడతావు? మామయ్య ఇలా చెయ్యాలి అని నువ్వేమీ మామయ్యకు సపోర్టు చెయ్యలేదు కదా. కానీ ఆయన చేసేది నా కోసమే కదా బావా, చివరికి దాని ఫలితం నాకే కదా దక్కుతుంది. అంటే ఇండైరెక్ట్గా నా వల్లే ఇదంతా జరుగుతుంది ఏమో అన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది బావా అని జీరపోయిన గొంతుతో అన్నది సాత్విక. నువ్వెందుకే అలా ఫీల్ అవుతావు? అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఎక్కడో ఒక చోట యాక్షన్ జరిగింది అంటే దాని రియాక్షన్ ఖచ్చితంగా మరొక చోట ఉంటుంది. దానికి అర్థం మనం ఎలా తీసుకుంటే అలా ఉంటుంది. అంతేకాని ప్రతిదానికి నువ్వే కారణం అంటూ ఎందుకు అలా ఫీల్ అయిపోతావు అని ఆమెను అతి కష్టం మీద భోజనం తినిపించి చివరికి రూమ్లోనికి తీసుకొని వచ్చాడు నేత్ర. అప్పటికి కూడా ఆమె అలాగే డల్గా ఉండటంతో ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకొని, ఇదిగో అలాంటి వ్యక్తి కోసం నువ్వు ఇలా డల్లుగా ఉండటం నాకు అస్సలు నచ్చటం లేదే. అత్తయ్య చూసావు కదా ఎలా ఉందో. అత్తయ్య అలా ఉంది అంటే ఒక అర్థం ఉంది. తనకు నిజాలు ఏమీ తెలియదు. కానీ నిజాలు అన్నీ తెలిసిన నువ్వు కూడా ఇలా ఉంటే ఇక నేను నీతో ఏం మాట్లాడనురా అని అన్నాడు నేత్ర. బావా, నాకు ఒక డౌట్ క్లారిఫై చేస్తావా అని అడిగింది సాత్విక. అడగరా అని లాలనగా అన్నాడు నేత్ర. నిజంగా నాన్న మామయ్య ఇద్దరి మీద మాఫియా అటాకే జరిగిందా, లేకపోతే ఇంతకుముందు ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసి స్మగ్లింగ్ చేస్తున్నట్లుగానే ఇప్పుడు అలా చేస్తుంటే రుద్రనేత్రుడు వచ్చి వీళ్ళ మీద అటాక్ చేశాడా అని అడుగుతూనే ఒక్కసారిగా ఆగిపోయి, బావా ఇప్పుడు నేను నీతో మాట్లాడుతుంటే నాకు ఒక డౌట్ వచ్చింది. ఆ రోజు నాకు నిజం తెలిసి నా మైండ్ ఏమీ పనిచేయలేదు, కానీ ఆ రోజు మమ్మల్ని కాపాడటానికి నువ్వు రుద్రబావ ఇద్దరూ వచ్చారు, అవునా కాదా అని అడిగింది. అవును, మేమిద్దరమే వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కాపాడాం. అసలు నీకు వచ్చిన డౌట్ ఏంటే, ఇప్పుడు నువ్వు నన్ను ఏం అడగాలనుకుంటున్నావు అని అడిగాడు నేత్ర. ఒక్క నిమిషం బావా అని అంటూ సరిగా కూర్చొని, నార్మల్గా అయితే ఆడపిల్లల్ని కాపాడటానికి రుద్రనేత్రుడు కదా వస్తాడు, కానీ ఆ రోజు రుద్రనేత్రుడు రాలేదు, నువ్వు బావ ఇద్దరూ వచ్చారు. అంటే రుద్రనేత్రుడు నువ్వా బావా, లేదంటే మీ ఇద్దరా అని అనుమానంగా అడిగింది సాత్విక. ఇదండి ఇవాల్టి స్టోరీ.